Welcome to Just a Minute Jesus. కీర్తన 119:2. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. దేవుని యొక్క శాసనములు నమ్మదగినవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానమిచ్చునని కీర్తన 19 అధ్యాయం మనం చూస్తాము. అదేవిధంగా జ్ఞాని అయిన సొలొమోను దాచబడిన ధనమును వెతికినట్టుగా, వెండిని వెతికినట్టుగా దేవుని వెతికిన యెడల దేవుడు జ్ఞానమును, తెలివిని, వివేచన మరియు విజ్ఞానమును ప్రసాదించునని సామెతల 2వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా వెతుకుడి మీకు దొరుకునని ఆత్మీయమైనటువంటి ఒక గోల్డెన్ ప్రిన్సిపల్ని తెలియజేయడం జరిగింది. దేవుని సంపూర్ణంగా పూర్ణ హృదయంతో ఎవరైతే వెతుకుతారో దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ముఖకాంతి, దేవుని యొక్క అనేక ఆత్మీయ మర్మమును దేవుడు బయలుపరచువాడుగా ఉన్నాడు. సాధు సుందర్ సింగ్ గారు ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది దేవుళ్ళలో నిజమైన దేవుడు ఎవరని చెప్పి ప్రార్థన ద్వారా యేసుక్రీస్తు ప్రభులు వారిని ప్రత్యక్షపరచుకోవడం జరిగింది. కాబట్టి దేవుని పూర్ణ హృదయంతో వెతుకున్నట్టుగా దేవుడు అటు కృప అనుగ్రహించును గాక. ఆమేన్.